హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. శ్రావణ మాసంలో మన అమ్మవారికి ఎక్కువగా మనం పెట్టే ప్రసాదాల్లో ఫస్ట్ ఉండేది ఎప్పుడు పూర్ణంబూరెలు,గారెలు కదండి. అవైతే ఎలా చేయాలో చూసేద్దాం పర్ఫెక్ట్గా. పూర్ణం పైన పూతైతే లోపల పైన క్రిస్పీగా లోపల మెత్తగా వస్తుంది. అలానే గారెలు కూడా అండి, పైన క్రిస్పీగా లోపల స్పంజీ స్పంజీగా చూడండి నొక్కుతున్నాను కదా, అలా స్పంజీ స్పంజీగా ఉంటుంది, బాగా కుక్ అవుతుంది కూడా. ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే మెజర్మెంట్స్ అయితే చూసేద్దాము. ఒక కప్పు మినపగుళ్ళు అయితే తీసుకున్నానండి. ఆ ప్లేస్లో మినపప్పు అయినా తీసుకోవచ్చు, పట్టు మినపప్పు హెల్త్కి మంచిది కదా, సో అదైనా తీసుకోవచ్చు. అలానే ఒక కప్ మినపప్పుకి one and half cup rice కానీ టూ కప్స్ రైస్ కానీ తీసుకోవాలి. రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటుంది, జిగురు ఎక్కువ ఉంటుంది కాబట్టి. శుభ్రంగా వాష్ చేసేసి ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి వాటర్ వేసి, లేకపోతే ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. ఇంకా అలానే వాటర్ డ్రైన్ చేసుకుంటూ రెండు కలిపేసుకోవాలండి మిక్సీలో. విడివిడిగైనా మిక్సీ పట్టుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీలో వాటర్ తక్కువగా యాడ్ చేసుకుంటూ చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది మనకి పూర్ణం బూరెలకి, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అలానే కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ యాడ్ చేసుకుంటే బాగా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి సాల్ట్. ఇంకా అదైతే పక్కన పెట్టేసుకుందాం. అలానే అదే జార్లో నేనైతే గారెలకు కూడా మిక్సీ పట్టేసుకున్నానండి. ఒక కప్పు అయితే అది కూడా గారెలకు నానబెట్టుకున్నాను. ఇది చూడండి, సేమ్ ఇదే కన్సిస్టెన్సీ అండి, చూపిస్తున్నాను కదా. వాటర్ తక్కువగా యాడ్ చేసుకుంటూ అలా మిక్సీ పట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే పూర్ణం లోపల తోపుకి కావాలి కదండి మనకి స్వీట్, దానికోసం పచ్చిశనగపప్పు ఒకటిన్నర కప్పు తీసుకున్నాను. అలానే దాన్ని శుభ్రంగా వాష్ చేసేసి ఒక గంట అయితే నానబెట్టుకుని కుక్కర్ పెట్టేసుకుంటున్నానండి. దీనికోసం అయితే ఒక కప్కి టూ కప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇంకా కుక్కర్ పెట్టేసుకుని టూ టు త్రీ విజిల్స్ అయితే రానిస్తే సరిపోతుందండి. చూడండి ఈ విధంగా ఉడికిపోతుంది కదా, మెత్తగా ఉడికిపోయింది. కొంచెం వాటర్ ఉన్నాయండి, నేను ఇంకా ఉంచేసాను. మనం తీసుకుని పప్పుచారులోకి వాటిలో కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే బెల్లం కూడా ఒకటికి ఒకటిన్నర కానీ సరిపోతుందండి. ఒకటికి ఒకటి అయితే కొంచెం తీ తీపి తక్కువ తినే వాళ్ళకి సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ దగ్గర పడనివ్వాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత లాస్ట్కి వచ్చేస్తుంది కదా, ఆ స్టేజ్లో కొంచెం ఇలాచీ పౌడర్ అలానే కొంచెం వన్ స్పూన్ నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది లోపల స్వీట్ అనేది. చూడండి ఇలా గిన్నె వదిలేస్తుందండి. ఆ స్టేజ్ వరకు మనం తిప్పుకుని ఇంకా దించేసుకుని ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక బౌల్లోకి తీసేసుకున్నాను ఆరటం కోసం. ఇలా మనకి కావాల్సిన సైజులో ఉండలైతే చుట్టేసుకోవాలి. ఆ చిన్నదైతే మా సాత్వికాడి కోసం చేసేసాను. ఇంకా పాన్ పెట్టుకుని ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత అలా ఉండ వేసి టూ ఫింగర్స్తో తీసుకుని వేసుకుంటే సరిపోతుందండి. తీసేటప్పుడు అంతగా తోకలు కూడా ఏం రావండి, బిగినర్స్కి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ తోకలు వచ్చినా గరిటెతో కొంచెం కొంచెం ఉడికిన తర్వాత ఇలా తిప్పుకుంటే ఆ తోకలు అనేది అణిగిపోతాయండి. ఇంకా గారెలకైతే నేను గారెల పిండిలో కొంచెం సాల్ట్ అలానే కొంచెం జీలకర్ర యాడ్ చేశానండి, ఇంకేం యాడ్ చేయలేదు.
ఇలా స్టీల్ స్ట్రైనర్ వాడితే చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను ఎన్నో ఇయర్స్ నుంచి ఇదే ఏవైతే నేను యూస్ చేస్తున్నాను. ప్లాస్టిక్ది అయితే అస్సలు వద్దండి, అది ఆయిల్ కదా, కొంచెం అంటుకున్న అది కరిగిపోతుంది. సో స్టీల్దే ప్రిఫర్ చేయండి. చూడండి ఈ విధంగా వేసేసుకున్నాను. చూసారా గారెలు ఎలా లావుగా పొంగాయో. మీరు కూడా ట్రై చేయండి ఈ కొలతలతో అయితే. చూడండి అన్నీ రెడీ అయిపోయాయి నాకు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye.